జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్యేలకు ఎమ్మెల్సీలందరికీ కూడా మెసేజ్లు పంపించారు, అసెంబ్లీకి హాజరు కావాలని. తను కూడా హాజరు కాబోతున్నట్టుగా వార్తలు వచ్చాయి. ఓడిపోయినంత మాత్రాన అసెంబ్లీకి వెళ్లకుండా దాక్కోవాల్సిన అవసరం లేదు. చంద్రబాబు నాయుడు ఓడిపోయిన వెంటనే అసెంబ్లీకి వెళ్ళాడు, తన వాయిస్ వినిపించాడు, అవతల చీత్కారాలు అవమానాలు వస్తే భరించాడు. భువనేశ్వరి మీద ఆరోపణలు వచ్చినప్పుడు ఒకసారిగా తను బాయ్కాట్ చేశాడే కానీ విడిగా వేరే సమస్యల మీద ఆయన ప్రస్తావిస్తూనే వచ్చాడు. అదేవిధంగా ప్రజా జీవితంలో ఉండేవాళ్ళు ఓటమి గెలుపులతో సంబంధం లేకుండా ప్రజలతో నిరంతరం సంబంధాలు కొనసాగించాలి, ప్రజా సమస్యల మీద గళమెత్తాలి. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఎగతాళి చేసినా, ఎవరు చిత్కరించినా, ఎవరు రాళ్లు వేసినా కూడా ప్రజా సమస్యల మీద స్పందిస్తూ ప్రజలకు అందుబాటులో ఉండటమే ప్రజానాయకుడి యొక్క లక్షణం. జగన్మోహన్ రెడ్డి ప్రజాభిమానం ఉన్నప్పటికి కూడా పార్టీ యంత్రాంగాన్ని ఏర్పాటు చేసుకోలేదు, నిరంతరం మీడియాతో కానీ ప్రజలతో కానీ టచ్ అయ్యే మార్గం పెట్టుకోలేదు. ఒకప్పుడు విపరీతంగా కాలినడకన పాదయాత్ర చేయడంతో ప్రజలకు బాగా చేరువయ్యే నూట యాభై ఒక్క సీట్లతో గెలిచాడు. గెలిచిన తర్వాత పూర్తిగా దూరం అయిపోయాడు ప్రజలకి. ఎవరో సజ్జల రామకృష్ణారెడ్డి ఎవరెవరో ప్రెస్ మీట్లు పెడుతున్నారు, ప్రతిపక్షాలు పెద్ద పెద్ద ఆరోపణలు చేస్తూ మీడియాలో పెద్ద పెద్ద వార్తల్ని, అవినీతి వార్తల్ని ప్రచారం చేస్తుంటే స్వయంగా వచ్చి ఇది అబద్ధం, ఇది తప్పు అని చెప్పి బయటకు వచ్చి తన మెసేజ్ని ప్రజలకి చే చేరే విధంగా బిహేవ్ చేయలేకపోయాడు. పెద్ద ఓటమిని ఎదుర్కొన్నాడు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి తెలుగుదేశం పార్టీ ఊతం అందించింది. ఇంతకాలం మౌనంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలో ఎలా చేయాలో అర్థం కాని జగన్మోహన్ రెడ్డి మనసులో కదలికను తీసుకొచ్చింది వంశీ అరెస్టు. వంశీ అరెస్టుతో ఒకసారిగా ప్రజల్లోకి వచ్చాడు. రాగానే అక్కడ జనం యొక్క భావోద్వేగం చూశాడు. వెంటనే మిర్చి యార్డులో ప్రోగ్రాం పెట్టుకున్నాడు. మిర్చి యార్డుకి వెళ్ళి ప్రోగ్రాం పెట్టగానే అక్కడ ఎంతో కొంత ప్రజల భావోద్వేగం చూశాడు. ఇక వెంటనే తనకు తన కార్యకలాపాలు కూడా ప్రారంభించాలి, అని ఇలా కూర్చుంటే కుదరదు, తన వాయిస్ వినిపించాలనే ఒక చైతన్యం అనేది తెలుగుదేశం పార్టీ వంశీ అరెస్ట్ ద్వారా జగన్మోహన్ రెడ్డిని నిద్రలేపిందని అనుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గతంలో చంద్రబాబు అరెస్ట్ ద్వారా చంద్రబాబు నిద్రలేపి తనే ఓడిపోయాడు. ఇప్పుడు చంద్రబాబు వంశీ అరెస్ట్ ద్వారా జగన్ నిద్రలేపి అసెంబ్లీకి రప్పిస్తున్నాడు అనుకోవాలి. అసెంబ్లీకి రప్పించడం అంటే ఎంతో కొంత అసెంబ్లీ బయట మీడియాలో మాట్లాడటం ఉంటుంది, కంపల్సరీ దాన్ని కవర్ చేయాలి. అసెంబ్లీలో రెండు నిమిషాలు మైక్ ఇచ్చినప్పుడు కూడా దాని మీద ఏదో ఒక సమస్య గురించి మాట్లాడినా ఏదో ఒక రకంగా దానికి సంబంధించిన ప్రజా చైతన్యం కలుగుతుంది. కనుక అసెంబ్లీకి రావడం అనేది సరైన నిర్ణయం. చూడాలి అది వచ్చిన తర్వాత అతను సమస్యల మీద ఎంత బాగా స్పందిస్తాడు అనేది.